సందేశాన్ని వినిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సభాధ్యక్షులు, సోదరుడు, మీ అభిమాన నాయకుడు, మా ప్రియ మిత్రుడు దొంతి మాధవరెడ్డి గారు ప్రజా చైతన్య యాత్రలో భాగంగా నర్సంపేట ప్రజలు ఎట్లున్నారో, నర్సంపేట ఏ మాత్రం అభివృద్ధి చెందిందో, నర్సంపేటలో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా, దళితులకు మూడెకరాల భూమి వచ్చిందా, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ వచ్చిందా, రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ జరిగి పాస్ పుస్తకాలు ఇంటికి వచ్చినాయా, మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ వచ్చిందా, చదువుకున్న యువకులకు ఇంటికో ఉద్యోగం వచ్చిందా, అదే విధంగా మీ గ్రామంలో భార్య భర్తలు ముసలోళ్ళు ఇద్దరుంటే పెన్షన్ ఇద్దరికి ఇస్తుండ్రా, లేకపోతే ఒక్కరికే ఇచ్చి ముసలోళ్ళ మధ్యలో తాకులాట పెట్టిండ్రా అని చూడడానికి ఇవాళ congress party అధిరథ మహారథులందరూ కూడా మీ కష్ట సుఖాలు కనుక్కొని ఈ నాలుగు సంవత్సరాల కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో ఈ ప్రజల్ని ఎన్ని హింసలకు గురి చేసిండో, ఈ ప్రజలు ఎన్ని కష్టాలలో కాలం గడుపుతున్నారో, ఈ ప్రజలు ఎన్ని కన్నీళ్లలో మునిగిపోయినో కనుక్కోవడానికి ఇవాళ congress party పెద్దలందరూ కూడా నర్సంపేటలో మీ దగ్గరికి రావడం జరిగింది. మిత్రులారా, ఈ సందర్భంగా ఒక్కటి ఆలోచన చేయండి. ఆరు దశాబ్దాల తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష, వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో ఇక ఏ పేదోడి బిడ్డ చావకూడదు, ఏ తల్లి కడుపు కోతకు గురి కాకూడదు, ఏ తల్లి తమ కంటికి రెప్పలా కాపాడుకుని తమ బిడ్డలు బొందల గడ్డలో కలవకూడదు, కానీ పెంచుకొని పెద్దోళ్ళని చేసి ఉజ్వల భవిష్యత్తుతో తమ బతుకులు బాగుపడాలని ఉపాధి హామీ కూలికెళ్ళి రూపాయి రూపాయి జమేసి ఉస్మానియా యూనివర్సిటీకి తమ బిడ్డల్ని పంపించి చదువుకొని పీజీలో పిహెచ్డిలో చేసి బంగారు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని దళితుల, గిరిజనుల, మైనారిటీల, బలహీన వర్గాల బిడ్డలని వాళ్ళ తల్లిదండ్రులు పెంచుకుంటే ఆ బిడ్డలు సమైక్య రాష్ట్రంలో తాము ఎంత చదువుకున్నా ఉద్యోగం రాదు, తమ బతుకులు బాగుపడవు, మేమే కాదు మా తర్వాత పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు తరతరాలుగా ఆంధ్ర వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతూ బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మేమైనా కొందరం ఆత్మ బలిదానాలు చేసుకొని త్యాగాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం వస్తే తరతరాలుగా మన బిడ్డల బతుకులు బాగుపడతాయని చెప్పి పన్నెండు వందల మంది యువకులు ఆత్మ బలిదానం చేసుకుంటే వచ్చిన తెలంగాణ ఇవాళ ఉన్న తెలంగాణ రాష్ట్రం. వచ్చిన తెలంగాణలో ఎన్నోసార్లు congress పార్టీకి గెలిపించినాం, కొన్నిసార్లు తెలుగుదేశం పార్టీని గెలిపించినాం. ఒక్కసారి కేసీఆర్ కు ఓటేస్తే నిజంగానే మన బతుకులు బాగుపడతాయి. నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాన్ని నడిపిండు. ప్రతి విద్యార్థికి ఉద్యోగం ఇస్తా, ప్రతి చదువుకున్న చదువుకుంటున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా, ఇంటింటికి ఉద్యోగం ఇస్తా, రకరకాల హామీలతోటి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కలిసి నిజమేనేమో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారనే ఉద్యమకారుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే నిజంగానే పక్క రాష్ట్రాల కంటే మన పక్కనున్న ఆంధ్ర మిత్రుల కళ్ళు మండే విధంగా తెలంగాణ అభివృద్ధి పదం వైపు నడుస్తుంది. నక్సలైట్ల ఎజెండాని నా ఎజెండా అన్నాడు కదా, నిజంగానే ఈ ప్రాంతం నక్సలైట్లలో ప్రముఖ నాయకులు ఉన్న ప్రాంతం. ఇవాళ నక్సలైట్లలో పోయిన బిడ్డలు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కన్న తల్లిదండ్రులను తోబుట్టువులను చూడకుండా పేదోళ్ల కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అడవుల్లో ఉద్యమాలు నిర్మించి ప్రాంత అభివృద్ధి కోసం కంకణ బద్దులై పని చేస్తుంటే అలాంటి ఉద్యమకారుడేనేమో చంద్రశేఖరరావు గారు ఇవాళ కంకణం కట్టుకొని నక్సలైట్ల ఎజెండాని తన ఎజెండా అంటున్నాడు కదా. వచ్చిన తెలంగాణలో ఎన్కౌంటర్లు ఉండవు, పోలీసు కాల్పులు ఉండవు, లాఠీ చార్జీలు ఉండవు, రాస్తా రోకోలు ఉండవు, నిరసనలు తెలపాల్సిన పని లేదు, ఆత్మహత్యలు ఆత్మ బలిదానాలు అసలే ఉండవని చంద్రశేఖరరావు గారు చెప్తే చదువుకున్న యువకులందరూ కూడా నడుం బిగించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసిండు. ఇవాళ నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న చదువుకున్న యువకులందరినీ, ఒక ముఖ్యమంత్రి ఎన్నికైనప్పుడు ఐదు బడ్జెట్లు ప్రవేశపెట్టడానికి ప్రజలు ఎన్నుకుంటారు. నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఐదు బడ్జెట్లని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిండు. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఖర్చు పెట్టిండు. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలంటే ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రావాలి. ఇవాళ మీ భాగం కూడా, మీ వాటా కూడా నర్సంపేట బిడ్డల హక్కు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ నియోజకవర్గానికి వస్తే ఒక్కొక్క గ్రామానికి వందల కోట్ల రూపాయలు రావాలి. నేను అడుగుతున్న ఈడ ఉన్న బిడ్డల్ని పది రూపాయలతో నేను మీ గ్రామాన్ని అభివృద్ధి చేసిన ఈ చంద్రశేఖరరావు గారు చెప్పండి, వచ్చినాయా? కోట్లు కాదు కదా, లక్షలైనా వచ్చినాయా? మరి ఈ ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళినాయని అడగవలసిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడుగా మా పెద్దలు అనుభవజ్ఞుడు పివి నరసింహారావు గారు లాగా ఎన్నో సంవత్సరాలు రాష్ట్రాన్ని నడిపి మంత్రి పదవిలో అనుభవం ఉండి ఎన్నో శాఖలను నిర్వహించిన పెద్దలు జానారెడ్డి గారి నాయకత్వంలో శాసన సభలో ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని శాసనసభలో ప్రయత్నం చేయడం మా తప్ప. అదే కాదు, పక్కన పెద్దలు షబ్బీర్ అలీ గారు ఉన్నారు. ఇవాళ వారి వయసు అరవై ఒక్క సంవత్సరాలు. ముప్పై ఒక్క సంవత్సరం క్రితం యూత్ congress నాయకుడుగా ఎమ్మెల్యే అయినప్పుడు మర్రి చెన్నారెడ్డి గారి మంత్రివర్గంలో ముప్పై సంవత్సరాల యువకుడుగా ముప్పై ఒక్క సంవత్సరం క్రితం మంత్రిగా పదవి చేపట్టిన షబ్బీర్ అలీ గారు శాసన మండలిలో ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రశ్నించాలని వారి నాయకత్వంలో పనిచేస్తూ శాసనసభలోకి పోతే, congress party సభలోకి వస్తే చివరి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత పేద ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళితుల మూడెకరాలు కానీ, గిరిజనుల రిజర్వేషన్లు కానీ, మైనార్టీ రిజర్వేషన్లు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇంటికో ఉద్యోగం కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య కానీ, అక్కడున్న పోలీస్ మిత్రుల ఏ పోలీస్ కానీ, పోలీసులలో రిజర్వ్ పోలీసులు, స్పెషల్ పోలీసులు, సివిల్ పోలీసులు, రకరకాల పోలీసులు ఉండద్దు. కాకి డ్రెస్ అంటే ఒకటే ఒకటి, ఏ పోలీస్ చేస్తా నిత్యం ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు రోడ్ల మీద నాయకులకు కాపలా కాస్తూ మీ భార్య బిడ్డలు, మీ చదువుకుంటున్న పిల్లల్ని చూసుకోలేక మీరు బాధపడుతున్నారు కదా. ప్రతి వారం మీకు సెలవిస్తా, ఎనిమిది గంటలు డ్యూటీ చేసి ఇంటికెళ్ళి మీ భార్య బిడ్డలను చూసుకోవచ్చు అంటే హోంగార్డు నుంచి మొదలు పెడితే డీజీపీ వరకు ఆహా అద్భుతమైన నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు, మా బతుకులు బాగుపడతాయని వాళ్ళు కూడా వాళ్ళ ఓట్లు వేసిండ్రు, ఓట్లు వేయించారు. ఓట్లు వేయించడమే కాదు, మాలాంటి నాయకులను ఏట్లు కూడా వేసిండ్రు. ఎందుకంటే ఆ దొరగారు ప్రసన్నం అయితే వాళ్ళకి బాగుంటుందేమో, మంచి పోస్టింగ్ వస్తుందేమో. నేను అడుగుతున్నా, ఇయ్యాల నాలుగు సంవత్సరాలైన వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పడానికి ఇక్కడ హోంగార్డు కానిస్టేబుల్ మా మిత్రులు, పోలీస్ మిత్రులు ఉన్నారు. నేను కూడా ఒక పోలీస్ అయిన తమ్ముని, మా కుటుంబంలో తెలుసు పోలీసు కష్టాలు ఏంటో. మా నాయన పోలీస్ పటేల్, మా ఆయన పోలీస్ కానిస్టేబుల్. పోలీసు కుటుంబ సభ్యుల యొక్క బాధ నాకు తెలుసు, మీ ఇబ్బంది నాకు తెలుసు. వేసుకున్న బట్టలతో హైదరాబాద్ చార్మినార్ దగ్గర గణేష్ నిమజ్జనానికో రంజాన్కో వస్తే వారం రోజులు తొడుకున్న డ్రాయలు ఇడవకుండా, స్నానం చేయకుండా రోడ్ల మీద, రోడ్డు పక్కన కుక్కలాగా రోడ్డు మీద దొరికిన ఇడ్లు సాంబారు తిని శాంతి భద్రతలను కాపాడిన మిమ్మల్ని నడి బజార్లో మోసం చేస్తే ఇవాళ ఎవడే వాడినా సుదర్శన్ రెడ్డి అంట. ఎవడరా నెత్తి మీద రూపాయి పెడితే చారానికి పనికొస్తాడా? నెత్తి మీద రూపాయి పెడితే చారాలకు పనికిరాని సన్నాసి సుదర్శన్ రెడ్డి వస్తే వెనకల మూడు ముందల మూడు జీపులు పెట్టి సైరన్ చేసి వాడు దిగుతే మీ సిఐలు డిఎస్పీలు పోయి డోర్ తీస్తుంటే కడుపు కాలదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఎలాంటి వాడికైనా మీరు డోరు తీయాల్సింది, డోర్ వేయాల్సింది, టోపీ పెట్టుకొని నమస్తే చెయ్యాల్సింది. కనీసం వాడికి క్యారెక్టర్ అన్న ఉండాలి కదనయా, హోదా లేకపోయినా గుణమన్నా ఉండాలి కదనయా. అట్లాంటి వాడికి మీ చేత సల్యూట్ పెట్టిస్తుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారని నేను మా మిత్రులను అడుగుతున్నా. నాకు చాలా మంది పోలీస్ మిత్రులు ఉన్నారు, అప్పుడప్పుడు మాట్లాడుతుంటే చెప్తుంటారు, మీ హోంగార్డులను శ్రమకు తగ్గ జీతం అని సుప్రీంకోర్టు ఆదేశం ఇస్తే ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి పద్దెనిమిది వేల మంది హోంగార్డులు రోడ్ల మీద భార్య బిడ్డలతో గాంధీ ఆసుపత్రిలో హోంగార్డుల నాయకుడు ఆత్మహత్య ప్రయత్నం చేస్తే కనీసం పలకరించని కనికరం లేని ఒక రాక్షసుడు, రాక్షసానందం పొందే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే రాత్రి మగళ్ళు మీరు పహారాలు కాసి కాపాడితే మీరు కాపాడగలమా అని అనుకుంటున్నారా? ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో రజాకర్లు ఎంత కాపలా కాసినా నవాబులను కాపాడగలిగినరా? ఇస్నూరు దొరలను చాకలి ఐలమ్మ తిరుగుబాటు చేసినప్పుడు ఈ సైనికులు కాపాడగలిగినరా? ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే దొడ్డి కొమరయ్య నవాబుల మీద, రజాకర్ల మీద, భూస్వాముల మీద, దొరల మీద, గడిల మీద తిరుగుబాటు చేసినప్పుడు ఈ పహారా కాసిన సైనికులు గాని ఆనాటి రజాకర్లు కాపాడినరా? ఇవాళ కేసీఆర్, ktr వస్తే మీరు అడ్డం కూర్చుంటే ఎంతకాలం కాపాడగలరని నేను అడుగుతున్నా. ఎంతకాలం వాళ్ళు ఈ కుర్చీలో, ఈ హోదాలో ఉంటారని మీరు అనుకుంటున్నారని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఉస్మానియా యూనివర్సిటీలో ఎక్కడైతే ఉద్యమం ఉవ్వెత్తున లేచి పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని ఓ శ్రీకాంతాచారి, ఓ వేణుగోపాల్ రెడ్డి, ఓ ఈశాన్ రెడ్డి, ఓ కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజ్, ఇలాంటి యువకులు ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకొని రక్తం చిందిస్తే వచ్చిన తెలంగాణలో రాష్ట్రపతి వచ్చిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రిని మైకే పట్టుకోనియకుండా తరిమిన చరిత్ర ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులది కాదా? అదెందుకు మన కొత్తగూడెంలో తరుముకుంటే ktr కారు ఎక్కి మీ కాపలా మధ్యలో పారిపోలేదా? నిన్న మహబూబాబాద్ లో విద్యార్థులు అడ్డుకుంటే రోడ్ల మీద గుడ్డలాగా మీరు ఆ విద్యార్థులను తీసి రోడ్ల అవతలికి ఇసిరేస్తుంటే ktr తప్పించుకొని పోలేదా? ఎంత కాలం కాపాడతారని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ తెలంగాణ సమాజం మీరు అనుకుంటున్నారేమో ఉద్యమం చేసి అలసిపోయిండ్రు, లేదా ఆకలితో నడుము వంగిపోయింది. ఇవాళ తెలంగాణ సమాజం ఈ ప్రభుత్వాన్ని, ఈ దొరలను నిలదీయాలని మీరు అనుకుంటున్నామో. మిత్రులారా, నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, ఈ వేదిక మీద నుంచి నేను సవాల్ విసురుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి. ఇవాళ మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మా మిత్రుడు సంపత్తి, నువ్వు కా ఏదైతే కాపలా ఉండాల్సిన గన్మెన్లు ఉన్నారో తీసేసావు కదా, నేను ఆనాడే నాకున్న గన్మెన్లను పోలీసులకు సరెండర్ చేసిన. నేను అడుగుతున్నా, ఇవాళ గ్రామ గ్రామాల తండాలలో, గూడాలలో, అడవుల్లో ఏడికెళ్ళిన మా congress party కార్యకర్తలు వేలలో ఉన్నారు. కంటికి రెప్పల.
ప్రజలల్లా ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు చేసే మా నాయకులకు పోలీసు కాపలా అవసరం లేదు. పోలీసు గన్మెన్లను తొలగించిన మేము అధైర్యపడం, ప్రజలకు మేము వచ్చినాం. ఇవాళ మమ్మల్ని తెలంగాణ సమాజం కాపాడుకుంటుంది. ఎందుకంటే మేము కాంట్రాక్ట్ కోసం కొట్లాలే, మేము ఆస్తుల కోసం కొట్లాలే, టీవీ పెట్టుకుంటామని కొట్లాలే, పేపర్లు రాసుకుంటామని కొట్లాడలే, లేదా మేము పెద్ద పెద్ద ఫామ్ హౌజులు కట్టుకుంటామని మేము కొట్లాలే. మేము దేనికోసం కొట్లాడినాం? దళితుల మూడు ఎకరాల కోసం కొట్లాడినాం, పేదోడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసం కొట్లాడినాం, చదువుకున్న విద్యార్థుల నౌకరి కోసం కొట్లాడినాం, పేదోడి బిడ్డ కార్పొరేట్ విద్య చదువుకోవాలని కొట్లాడినాం, ఆరోగ్యశ్రీని అమలు చేయాలని కొట్లాడినాం, తొమ్మిది గంటల ఉచిత నాణ్యమైన విద్యుత్ కోసం కొట్లాడినాం, ఆత్మహత్య చేసుకుంటున్న గిట్టుబాటు ధర రాని రైతుల కోసం ఎనుమాముల మార్కెట్లో పత్తికి గిట్టుబాటు ధర రాక పురుగుల మందు తాగి చనిపోతున్న రైతుల కోసం కొట్లాడినాం. ఖమ్మం జిల్లాలో పండించిన మిర్చికి గిట్టుబాటు ధర రాక మధ్య దళారీలు దోసుకుంటుంటే నిరసన తెలిపినందుకు బేడీలేసి నడి బజార్లో నడిపించిన గిరిజనుల బిడ్డల కోసం కొట్లాడినాం. ఇవాళ మేమేమన్నా మా సొంత కొట్లాట ఉందా? ఎంకన్నకు సంపత్తి ఏమన్నా గెట్టు తగాద ఉందా? ఆస్తి తగాద ఉందా? కేసీఆర్ కు నాకు ఇంకేదైనా వైరం ఉందా? ఇవాళ మేము ప్రజల తరపున మాట్లాడుతున్నాం, పేదలకు అండగా నిలబడ్డాం, పేద ప్రజలను సమన్వయం చేసి ఇవాళ నిటారుగా నిలబడి కేసీఆర్ తో తలబడతాం, కలబడతాం, కేసీఆర్ ని పడగొడతాం అన్నట్టుకే కదా మా మీద నీకు కక్ష. నిన్నగాక మొన్న నల్లగొండ నడిబొడ్డున శ్రీనివాస్ అనే ఒక పేదోళ్ళ బిడ్డ, ఒక కుమ్మరోళ్ళ పిల్లగాడు, ఆ కులంలో కష్టపడి పైకి రావడం ఎంత కష్టమో మీకు తెలియదు కాదు. అలాంటి యువకుని జనరల్ మున్సిపాలిటీలో సొంత సోదరుడి కంటే ఎక్కువ చూసుకొని ప్రతి రూపాయి ఖర్చు పెట్టి ఎన్నికలలో గెలిపించుకొని నల్లగొండ నగరానికి మున్సిపల్ చైర్పర్సన్ ని ఎంకన్న చేస్తే పార్టీ ఫిరాయించమని మంత్రి జగదీశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యే వేముల వీరేశం సతాయిస్తే ప్రాణం పోయినా సరే కానీ congress పార్టీలు ఉంటే మీ పార్టీలకు రానంటే మిరపకాయ బజ్జీల కాడ బజ్జీల బండి కాడ పంచాయతీ అంది, ఉల్లిగడ్డ ఎక్కువేసారు తక్కువేసారు పంచాయతీలు జరుగుతుందన్న నువ్వు రమ్మని పిలిపించి రోడ్డు పక్కన మోరీ లేసి బండ రాళ్లతో తలకాయ చిత్రమయ్యేటట్టు కొట్టి చంపితే ఇవాళ ఈ రాష్ట్రంలో పార్టీ ఫిరాయించలేదని చెప్పి congress party నాయకులను చంపుతుంటే ఇవాళ వెంకటరెడ్డిని కూడా సంపుతామని ఆ పక్కన మంత్రి ఎమ్మెల్యే అంటుంటే తెలంగాణ కోసం మంత్రి పదవిని వదులుకున్న ఎంకన్నా నలుగురు గన్మెన్లను వదులుకోలేడా?
నువ్వు అలాంటిది రాజుని వాళ్ళని బర్తరఫ్ చేసిన మరుక్షణం ఇవాళ ఏటిగడ్డలో ఫ్యాక్షనిస్ట్ అలంపూర్ గురించి మీకు తెలుసో తెలియదు. గ్రామ గ్రామాలలో ఫ్యాక్షన్లు ఉంటాయి, గ్రామ గ్రామాలలో గ్రామ కక్షలు ఉంటాయి. ఇవాళ కర్నూలు వాతావరణం అలంపూర్లో ఉంటుంది. ఒక పేదోళ్ళ బిడ్డ, దళితుల బిడ్డ, ఒక మాదిగోళ్ళ పోరడు ఎన్ఎస్యూఐలో యూత్ congress లో గాంధీ భవన్ మెట్ల మీద పల్లీలు తిని శనగలు తిని కష్టపడి సోనియమ్మ congress party బీఫామ్ ఇస్తే చదువుకున్న యువకుడుగా, పీజీ చేసిన యువకుడుగా ఎమ్మెల్యే వస్తే ఒక దళిత యువకుడి నుంచి గన్మెన్లను కూడా నువ్వు తొలగించినావంటే అసలు నువ్వు మనిషివా అని నేను అడుగుతున్నా కేసీఆర్. నీకు మానవత్వం ఉందా? నువ్వు అసలు మనిషివేనా? అన్నం తింటున్నావా? కడుపుకి ఎవడైనా అన్నం తినేటోడు ఈ రకమైన మానసిక వేదనకు కుటుంబ సభ్యులను గురి చేసి పైశాచిక ఆనందం పొందేటోని ఏమనాలే? సైకో అనాలా, లేకపోతే పైశాచిక ఆనందం పొందే రాక్షసుడు అనాలా? ఈ సైకో ఆనందం పొందేటోడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే చూసుకుంటూ ఆయన గడిలో పది ఎకరాల పంజగుట్ట చౌరస్తలో పది ఎకరాల గడిని నిర్మించుకొని నూట యాభై గదులు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్ కట్టించుకున్నోని ఇవాళ తెలంగాణ సమాజం నెత్తి మీద పెట్టుకొని మోయాలా? ఒక్కసారి యువకుల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా. పదే పదే కేసీఆర్ ఉద్యమకారుడని ktr హరీష్ అంటుంటాడు. నేను సూటి ఒక మాట అడగదలుచుకున్నా. మీ ప్రాంతంలో చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. ఎవడన్నా ఉద్యమంలో పోయిన భూమి వచ్చిందా? ఎవరికైనా టీవీ వచ్చిందా? ఎవరికైనా ఫామ్ హౌస్ వచ్చిందా? ఎవరికైనా పేపర్ వచ్చిందా? వాళ్ళ పిల్లలు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యిండ్రా? వేల కోట్ల రూపాయల వ్యాపారాలు వచ్చినాయా? ఉద్యమాలలో పోయినోనికి ఇంటి దగ్గర తినేది లేకుండా తొడుకున్న బట్టలు చిరిగిపోయి చివరికి అలసిపోయి సొలిసిపోయి ఉన్న రక్తం ఇంకిపోయి కళ్ళలో కళ్ళు లోపలికి పోయి దవడలు ఎండుకపోయి సావుకు దగ్గరయ్యి పోలీసు వాళ్ళు కాలిస్తే చచ్చిపోయిన వాడు ఉద్యమకారుడు. ఇవాళ నువ్వు ఫారెన్ స్కాచ్ రాకుండా రాసుకోవడానికి నమస్తే తెలంగాణ పెట్టుకొని, చూపించుకోవడానికి టీ న్యూస్ పెట్టుకొని, ఐదు వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకొని, వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకొని సాయంత్రం అయితే ఆంధ్ర హీరోయిన్లతో క్యాట్ వాక్ చేసే నీ కొడుకు, నువ్వు నీ కొడుకు ఉద్యమకారులా? మిమ్మల్ని మేము ఉద్యమకారులు అనుకోవాలా? మీదొక బతుకా? మీ బతుకును మేము మొయ్యాలి, మీరు మా ప్రతినిధులా? మిమ్మల్ని మేము తెలంగాణ ప్రతినిధులుగా, తెలంగాణ అభివృద్ధి చేసే నాయకులుగా, మీ నాయకత్వంలో తెలంగాణ సమాజం బానిసలుగా బతకాలనా?
ఇవాళ ఆలోచన చెయ్యండి. ఇవాళ ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ చెప్తున్నా, ఏ టీవీలో చూపించరు, ఏ పేపర్లో రాయరు. ఎందుకంటే వాళ్ళకు కూడా భార్య బిడ్డలు ఉంటారు. వాళ్ళు కార్లు కొనుక్కోవాలనుకుంటారు, బంగ్లాలు కట్టుకోవాలనుకుంటారు, ఆస్తులు సంపాదించుకోవాలనుకుంటారు, వాళ్ళ భార్య బిడ్డల్ని సంతోష పెట్టాలనుకుంటారు. కాబట్టి వాళ్ళ ఆస్తుల కోసం మనల్ని చూపించరు. కానీ ఇక్కడ యువకుల చేతులలో సెల్ ఫోన్లు ఉన్నాయి. గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన సోషల్ మీడియా ద్వారా పంపించుకోండి, ఏం జరిగిందో గ్రామ గ్రామాన చెప్పండి. చావుకు పోయినా, పెళ్లికి పోయినా, గుడికి పోయినా, బడికి పోయినా, బారుకు పోయినా, రైతు బజారుకు పోయినా, ఏడికి పోయినా తెలంగాణ సమాజాన్ని కలవకుంట్ల చంద్రశేఖరరావు ఎట్లా దోసుకుంటున్నాడో, ఆయన కుటుంబం ఈ తెలంగాణను పట్టుకొని ఎట్లా పీడించుకొని తింటుందో గ్రామ గ్రామాన congress party కార్యకర్తల మీద పెడుతున్న అక్రమ కేసుల గురించి చర్చ చేయండి. ప్రతి దగ్గర ఆలోచన చేయండి. మా ఆడబిడ్డలకు, మా సోదరి వాళ్ళకి చెప్తున్నా, ఇంటికి పోయిన తర్వాత స్నానం చేసి చల్లగా ఇంత ఉడకన్నం తిని ఈ టీవీ మా టీవీ చూడకుండా టీవీ కట్టిపెట్టి భార్య బిడ్డల్ని మీ ఆయనను పిలిచండి, కూర్చోబెట్టండి. ఐదు నిమిషాలు ప్రశాంతంగా ఆలోచన చేసి తెలంగాణ వచ్చిన ఈ నాలుగు సంవత్సరాలలో మన బతుకులు ఏమైనా బాగుపడ్డాయా, మన పిల్లల ఉద్యోగాల కోసము, మన రైతుల రుణమాఫీ కోసము, మనం పండించిన పంట గిట్టుబాటు ధర కోసము మనం చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిని చేస్తే మన బతుకులు ఎట్లున్నాయో ఆలోచన చెయ్యండి. ఆలోచన చేసిన తర్వాత నిర్ణయం తీసుకోండి. ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈ వరంగల్ జిల్లానే ఎవరి రాజకీయ భవిష్యత్తునైనా నిర్ణయిస్తుంది. ఈ వరంగల్ జిల్లాలోనే కేసీఆర్ ఆకాశానికి ఎదిగిండు. ఈ వరంగల్ జిల్లా నుంచే కేసీఆర్ ను పాతాళానికి తొక్కాలే, వంద అడుగుల గోతి తీసి టిఆర్ఎస్ పార్టీని పాతి పెట్టాలి. ఇక నిన్న ఇవాళ మాట్లాడుతురా, ఆయన భూపాలపల్లిలో ఉంటాడు. ఒక ఏనుగు తెచ్చుకుంటే ఎంబడి మూడు అడవి పందులు వచ్చినాయని చెప్పిన. ఇక పక్కన ఒకడు ఉంటాడు పాలకుర్తిలో, అది ఎర్రబల్లి కాదు ఊసర వెళ్ళి, వీడు దేనైనా అమ్మగలడు, ఎవరినైనా ఇరికించగలడు అని చెప్పిన. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. వాడు నిన్నగాక మనం వచ్చింది ఇంతున్నాడు, congress పార్టీలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నేను ఒక్క మాట చెప్పదలుచుకుని ఈ వేదిక మీద నుంచి, ఎప్పుడు వచ్చిందని కాదు బిడ్డ, కొడితే దిగిందా లేదా, ఎప్పుడు వచ్చిందని కాదు, కొడితే ఎవడు కొడితే దిమ్మ తిరుగుతుందో ఇక వాడే congress party కార్యకర్త. కార్యకర్తలారా ఎవరికి భయపడకండి. ఇక్కడున్న కార్యకర్తలందరికీ వేదిక మీద నుంచి మా పెద్దలు జానారెడ్డి గారు, షబ్బీర్ అలీ గారి అనుమతితో ఒక మాట చెప్తున్నా. ఇవాళ ప్రజలు కష్టాలు ఉన్నారు. పేద ప్రజలకు అండగా ఉండి congress జెండా మోసిన వాళ్ళను, జెండా మోసి భుజాలు కాయలు కాసిన వాళ్ళను, మీ రక్తాన్ని, మీ చెమటని, మీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ మువ్వన్నెల జెండాను నిలబెట్టిన ప్రతి కార్యకర్తను గ్రామ గ్రామాల పేర్లు రాసుకుంటాం.
ఇంతకు పదింతలు మీ రుణం తీర్చుకుంటాం. ఇవాళ పార్టీకి అండగా ఉన్నాడే మన నాయకుడు. చివరిగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, దొంతి మాధవరెడ్డి అన్న నికార్సైన నాయకుడు. ఇవాళ congress party బీఫామ్ మీద సోనియా గాంధీ బీఫామ్ ఇస్తే గెలిచిన వాళ్ళు ఇవాళ అమ్ముడు పోయి కేసీఆర్ దొడ్లో గొడ్ల కన్నా హీనంగా బతుకుతున్నారు. కానీ మీ అభిమానంతో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి నేను ఈ పార్టీ అధ్యక్షుడిగా పదిహేను సంవత్సరాలు ఈ ఓరుగల్లులో congress జెండా మోసిన ఈ జెండా నీడనే ఉంటా అని గొప్ప మనసుతోని వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు, వందల కోట్ల రూపాయలు లంచాలు ఇస్తా అన్నా తీసుకోకుండా congress party జెండా కింద ఉన్నాడంటే నిజంగా మీ అదృష్టం. మీకు బలమైన నాయకుడు, గట్టి నాయకుడు ఉన్నాడు. ఏ అవకాశం వచ్చినా మాధవరెడ్డి అన్నను కాపాడుకోవడానికి పెద్దలు జానారెడ్డి గారు లాంటి నాయకులు ఉన్నారు. వీళ్ళే కాదు, గక్కడొక్కసారి చూడండి, పెద్దలు నంది ఎల్లయ్య గారు, నేను వారి ఓటర్ని, వారిని ఒక్కసారి చూడండి. దాదాపుగా నాకు తెలిసి నలభై సంవత్సరాలకు పైగా ప్రజా జీవితంలో ఉన్నాడు. నిరాడంబరుడు, నెల జీతంతో పూట గడిచే మనసున్న మహారాజు. కానీ అదే సుఖేందర్ రెడ్డి అన్నీ ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, జూబ్లీహిల్స్ బంగళాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, కానీ ఆత్మాభిమానం లేదు. ఇవాళ సుఖేందర్ రెడ్డిని అటు కోమటిరెడ్డి, ఇటు జానారెడ్డి, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి భుజాల మీద మోసుకొని రెండు సార్లు రూపాయి ఖర్చు లేకుండా ఎంపీని గెలిపిస్తే కాంట్రాక్టర్ల కోసం అమ్ముడు పోయి బానిసలాగా కేసీఆర్ కాళ్ళ ముందర బతుకుతున్నాడు. కుక్కనన్నా విశ్వాసంగా ఉంటుంది ఇంత ఎడం చేత్తో వేస్తే. నిన్న పోలీసులు ఇచ్చిన ట్రైనింగ్ తో వాడు వస్తే ఒక పోలీస్ కానిస్టేబుల్ చెప్తే నమస్తే పెట్టమంటే నమస్తే పెట్టింది, కూర్చోమంటే కూర్చున్నది, షేక్ హ్యాండ్ ఇవ్వమంటే షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆ కుక్కకున్న విశ్వాసం కూడా సుఖేందర్ రెడ్డికి లేదు. కానీ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మా నంది ఎల్లయ్యన, నేను గర్వంగా చెప్పుకుంటున్నా, నా ఓటు ఒక విలువైన వ్యక్తికి వేసినాం. అంత పేదోడు వందల కోట్లు వస్తుంటే కూడా పోకుండా ఈ congress పార్టీకి సోనియాగా అండకు ఉండాలి. సోనియమ్మ మన కష్టాలు చూసి తెలంగాణ ఇచ్చినప్పుడు ఆ తల్లికి మనం అండగా ఉండాలి. ఈ congress జెండా మొయ్యాలని ఉన్న ఒక దళిత బిడ్డ వాళ్ళు మనకు ఆదర్శమయా. అమ్ముడు పోయిన ఎర్రబెల్లి దయాకర్రావు గారు, సుఖేందర్ రెడ్డి గారు ఇంకోడు కాదు. అలాంటి సన్నాసులను వదిలేయండి. కాల గర్భంలో వాళ్ళ చరిత్ర కలిసిపోతుంది. చరిత్ర ఎప్పుడైనా మంచోడి పక్షాన ఉంటది.
ఇవాళ మంచి మనుషులుగా నిలబడదాం. ఈ తెలంగాణ ప్రజల కష్టాలు తెలిసిన సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణలో congress పార్టీని గెలిపించుకుందాం. తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ బిడ్డల కష్టాలు తెలిసిన పార్టీగా, తెలంగాణ ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించేది congress పార్టీ. ఆ congress పార్టీకి అండగా ఉందామని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై congress. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కేసీఆర్ గుండెల రాలే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.